Hi viewers, ఈరోజు ఉదయం నుంచి మన హైదరాబాద్లో, నిన్న మొన్న ఇండియాలో కొన్ని చోట్ల అకస్మాత్తుగా పెట్రోల్ బంకులు మూతపడుతున్నాయి. భయంకరంగా పెట్రోల్ బంకుల ముందు క్యూలు కడతా ఉన్నారు. అండ్ పెట్రోల్ బంకులు నో స్టాక్ బోర్డులు కనిపిస్తున్నాయి. ఇదేంటి, మనకి పెట్రోల్ అండ్ డీజిల్ సంబంధించి ఎక్కడ స్కేర్సిటీ ఉందా? మన దగ్గర రిజర్వ్స్ లేవా? రిజర్వ్లు ఉన్నాయి, పుష్కలంగా పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, of course gas also. But the thing is, డీలర్లకు సంబంధించి, ఆ ట్రక్ డ్రైవర్లకు సంబంధించి సమ్మె. ఇదేంటి? భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, ఇండియన్ సాక్ష్య బిల్ 2023. ఏంటి మూడు? గతంలోని Indian Penal Code, Criminal Procedure Code CRPC, Indian Penal Code and IPC and Indian Evidence Act, ఈ మూడింటి ప్లేస్లో ఇప్పుడు ఇందా చెప్పిన మూడు బిల్లుస్ వచ్చేసాయి, పాస్ అయిపోయారు. ఇందులో భారతీయ న్యాయ సంహితలో ఈ మోటార్ వాహనాల చట్టానికి సంబంధించి ఒక చట్టం ఉంది. అందులో హిట్ అండ్ రన్, నీ ట్రక్ అయినా ఆటో అయినా క్యాబ్ అయినా what ever it is, నువ్వు వెళ్తున్నావు, ఓ రెండు గుద్దావు వెళ్ళిపోయావు, హిట్ రన్, గుద్దావు వెళ్ళిపోయావు, కొట్టావు వెళ్ళిపోయావు, అంతే. నీ వెహికల్తో కేసు నమోదైంది, మొత్తం ఎంక్వైరీ చేస్తే పలానా తెలిసింది, పట్టుకొచ్చారు. అప్పుడు నీకు 7 లక్షల రూపాయల జరిమానా, 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష. 7 లక్షల జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష. ఇది ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా పెను ప్రకంపన సృష్టిస్తూ ఉంది. అరే బాబు, మేము కుదురుగానే వెళ్తున్నాం రా రోడ్డు మీద, అవతలోడు లేదంటే అవతలున్న మనిషి ఎవరో అకస్మాత్తుగా వచ్చి మా దాని కింద పడితే, మాలు చేస్తే మాది ఎట్లా రెస్పాన్సిబిలిటీ? సరే వెళ్తున్నాం, అవతల కూడా వెహికల్ వస్తుంది, వాడికి సడన్గా బ్రేకులు ఫెయిల్ అయ్యి ఏదైనా ప్రాబ్లం వచ్చి వెహికల్ వచ్చి మా ముందు పడింది, మేము బ్రేక్ వేసేలోపు గుద్దాల్సి వచ్చింది. కావాలని మేము చేయలే, కానీ ఈ హిట్ అండ్ రన్ ప్రకారం 7 లక్షల జరిమానా, 10 లక్షలు 10 సంవత్సరాలు జైలు శిక్ష అంటే మేమేం చేయాలి నాయన? మా ఫ్యామిలీ అయిపోవాలి బాబు, మేమంతా ట్రక్ డ్రైవర్లు, మేము బతికేది దీని మీద వచ్చే జీతంతో, ఇప్పుడు మేము ఎట్లా బతకాలని చెప్పేసి వాళ్ళు ఈ డీలర్లు ఉంటారు, దీని యజమానులు ఉంటుంటారు చూసారా, వాళ్ళు వచ్చేటప్పటికి సరిలేరా మేము చూసుకుంటాను ఎవడు అంటలా, మరలా ఏ మీదే రెస్పాన్సిబిలిటీ రోయ్ అంటున్నారు. సరే అటు కూర్చో అని చెప్పేసి కూర్చొని ధర్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న మహారాష్ట్రలో థానే జిల్లా ఉంది కదా, అక్కడ వచ్చేసి ఏకంగా నిరసన వ్యక్తం చేసి సమ్మె చేస్తూ ఉంటే వాళ్ళ మీద పోలీసులు వెళ్ళిపోతే పోలీసులు కొట్టారు అక్కడ. ఏ ముందు వెళ్ళరు అక్కడి నుంచి అని చెప్పేసి పోలీసులు తిరగబడ్డారు అక్కడ ట్రక్ డ్రైవర్లు. పిచ్చనాగుడులా ఉన్నాం మేమేమన్నా? మోటార్ వాహన చట్టం చాలా బ్లైండ్గా పెట్టారు ఆ చట్టం. ఏదైనా మార్చితే మాదే బాధ్యత అన్నట్టు మేము డబ్బులు కట్టి మళ్ళీ జైలు శిక్ష అనుభవించాలంటే ఏంటన్నట్టు అసలు ఇది? ఇప్పుడు చీకట్లో వెళ్తూ ఉన్నాం అనుకోని కొన్ని ప్రమాదాలు జరుగుతాయి, దానికి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటంట?
దాన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి కదా మీరు, సో చెయ్యండి, లేదంటే ఇంక మా వల్ల కాదు అని చెప్పేసి వాళ్ళు సమ్మె. ఈ సమ్మెలో భాగంగా ఈ పెట్రోల్ డీజిల్ డిపోలు అంటే అక్కడి నుంచి ట్రక్కుల ద్వారా బండి బయటకు రావాలి. పర్ డే ఒక్కొక్క డిపో నుంచి దాదాపు 800 నుంచి 1200 లారీలు వస్తాయట. ఇప్పుడు వచ్చేసి అరకొర లారీలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది సమ్మె చేయకుండా ఉంటారు కదా, వాళ్ళు ఎత్తేస్తున్నారు. దాంతో కొన్ని పెట్రోల్ బంకులకు పెట్రోల్ వెళ్తుంది, కొన్ని పెట్రోల్ డీజిల్ వెళ్తుంది, దాంతో స్కేర్సిటీ. అలా దేశవ్యాప్తంగా చాలా చోట్ల మూతలు పడ్డాయి. బట్ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి సర్కార్ కొత్తగా వచ్చింది కదా, సో వాళ్ళు ఏం చేశారు, ఈ పెట్రోల్ డీజిల్ ఈ ట్రక్కుల యొక్క యజమానులతో చర్చలు జరిపి అరే బాబు మేము చూసుకుంటామని చెప్పారు, మరి ఏం చెప్పారు మనకు తెలియదు, కానీ సమ్మె చేయొద్దు, సమ్మె విరమించండి అన్నారు. సో హైదరాబాద్లో సమ్మె విరమించారు. అన్ని చోట్ల పెట్రోల్ బంకులు ఉన్నాయి కాబట్టి మీరు తొందరపడొద్దు, కూల్గానే ఖాళీ ఉన్న చోట పెట్రోల్ కొట్టించుకోండి, డీజిల్ కొట్టించుకోండి, ఖాళీ నిద్ర ఉంటే కూల్గా ఇంటికి వెళ్ళిపోయి రేపు కొట్టించుకోండి. తొందరపడి పిచ్చి పిచ్చి న్యూస్లు చూసి మీరు ఇబ్బంది అయితే పడకండి. హైదరాబాద్లో పెట్రోల్ బంకుల దగ్గర క్యూలు ఉన్నమాట వాస్తవమే, కానీ అన్ని పెట్రోల్ బంకులు ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నారు. నో స్టాక్ బోర్డులు ఎక్కడా లేవు. ఒకవేళ ఎక్కడ ఉంటే అక్కడ పెట్రోల్ అయిపోయినట్లు లెక్క, సో వేరే చోట ఉండిద్ది. పెట్రోల్ బంకులు క్లోజ్ అయితే లేవు. ఎవరైతే ట్రక్ డ్రైవర్ సమ్మె చేస్తారో వాళ్ళు విరమించేశారు. సో కూల్గా ఉండండి. గ్యాస్ సిలిండర్లు కూడా అందులో భాగమే కాబట్టి ఆ డ్రైవర్ కూడా యథావిధిగా నడుస్తూనే ఉన్నారు. మన దగ్గర అంతా ప్రశాంతంగా ఉంది, మిగతా చోట్ల ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే. కేవలం ఈ మోటార్ వాహనాల చట్టంలో ఏదైతే ఈ హిట్ అండ్ రన్ దానికి శిక్ష ఉందో 7 లక్షల వరకు జరిమానా, 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, అది కరెక్టే కాదు. అందులో మార్పులు చేర్పులు చేయడం, ఒకవేళ మా తప్పు ఉందని ప్రూవ్ అయితే అప్పుడు ఓకే. అసలు మా తప్పున్నా లేకున్నా మా వాహనం వల్ల జరిగిందంటే ఇంకా మాకే బొక్క అన్నట్టుగా ఉంది, అది కరెక్ట్ కాదు బాబు అంటున్నారు.